ప్రభుత్వం దిగొచ్చేదాకా దీక్ష కొనసాగుతుంది, పోరాటం సాగుతుంది, ప్రాణాలైనా ఇస్తాం. గాంధీలో కొనసాగుతున్న జక్కని ఆ సంజయ్ దీక్ష కామారెడ్డి డిక్లరేషన్ అమలు కోసం ఆ డిమాండ్. ఆ ఐదు రోజులుగా పోలీసుల వేధింపులు, దీక్ష విరమించాలని బెదిరింపులు. సంజయ్ దీక్షకు పెరుగుతున్న మద్దతు. కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలన్న డిమాండ్తో చేపట్టిన అమరణ నిరాహార దీక్ష కొనసాగుతుందని, ప్రాణాలైనా ఇస్తాం కానీ దీక్ష విరమించేది లేదని బీసీ ఆజాదీ యూత్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు జక్కని సంజయ్ స్పష్టం చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. ఆ సంజయ్ కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పినట్టుగా కులగణన చేపట్టడంతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం వాటా బీసీలకు కల్పించాలన్నారు. ఇరవై వేల కోట్ల బడ్జెట్ కేటాయింపులు ఉంటాయన్న రేవంత్ సర్కార్ తొమ్మిది వేల కోట్లు మాత్రమే ఇచ్చిందని వాపోయారు. కులగణన తొమ్మిది నెలలు అవుతున్నా దాని ఊసే లేదన్నారు. స్థానిక సంస్థల వాటాపై స్పష్టత లేదని గత ఐదు నెలల నుంచి స్పందన లేదన్నారు. ఇదే మొండి వైఖరితో ఉంటే నలభై రెండు మందితో ఆమరణ నిరాహార దీక్ష చేపడతామని గతంలోనే హెచ్చరించామని గుర్తు చేశారు. వారం రోజుల్లో కార్యాచరణ చేపడతామని పొన్నం ప్రభాకర్ హామీ ఇచ్చారని, కానీ వారం కాదు కదా పది రోజులైనా ఎలాంటి కార్యాచరణ లేదని సంజయ్ వాపోయారు. తొలి రోజు బీసీ ఆజాదీ యూత్ ఫెడరేషన్ కార్యాలయంపై హైదర్గూడలో చేపట్టిన సంజయ్కి పెద్ద ఎత్తున మద్దతు పెరుగుతుందట. వీళ్ళు మన బీసీ మిత్రులు, వీళ్ళు అసలు ఎలాంటి పోరాటాలు చేయాలో ఇంతవరకు కూడా మన బీసీ మిత్రులకు అర్థం కాలే. బీసీ బీసీ మిత్రులకు అసలు మేనిఫెస్టోలో ఏం రాసి దీనికి సంబంధించి ఈ రిజర్వేషన్లు ఇంకో పేపర్లో క్లీన్గా ఉంది. అక్కడికి వచ్చినాక అసలు వీడు ఏం హామీ ఇచ్చిండు, వీళ్ళు ఎందుకు దీ దీక్ష చేపట్టవలసి వచ్చింది అనేది పూర్తిగా క్లియర్గా వివరిస్తా. ఇక్కడ మన సంజయ్ మిత్రుడు బీసీ ఆమరణ నిరాహార దీక్షకు దిగిండు. అంటే ప్రాణాలను కూడా పణంగా పెట్టి అన్నం తినకుండా నీళ్లు తాగకుండా బీసీలకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ఏమిచ్చిందో దాన్ని సాధించడానికి ప్రాణాన్ని పణంగా పెట్టి. అసలు బీసీ మిత్రులు పూలే గారిని చదివినలా, బీసీ మిత్రులు అంబేద్కర్ గారిని చదివినలా, బీసీ మిత్రులు కాన్షీరామ్ గారిని చదివినలా? మీరు ముందు సిద్ధాంతాలను ఇమిడింప చేసుకోరు. సిద్ధాంతం లేకుండా మేనిఫెస్టోలో ఉన్న హామీలను నెరవేరిస్తే మా బతుకులు మారుతాయి అనుకుంటే పొరపాటు. చేతికి రావాల్సింది షిప్ప కాదు, చేతికి రావాల్సింది అధికారం. చేతికి రావాల్సింది వాట కాదు, చేతికి రావాల్సింది అధికారం. అది బోధించిండ్లు మహాత్మా జ్యోతిరావు పూలే కావచ్చు, అంబేద్కర్ గారు కావచ్చు, కాన్షీరామ్ గారు కావచ్చు. వీళ్ళేం చేస్తాను, లేదురా నాయన మాకు షిప్పే మేము పట్టుకొని వస్తాం, మాకేవాల్సిన వాట అయ్యి అంటాను. అరే రాజ్యమే నీ చేతిలోకి రావాలని అంబేద్కర్ చెప్తే, రాజ్యమే నీ చేతిలోకి రావాలని కాన్షీరామ్ చెప్తే, రాజ్యమే నీ చేతిలోకి రావాలని పూలే గారు చెప్తే మళ్ళా బిచ్చ పట్టుకొని రేవంత్ రెడ్డి బిచ్చ బిచ్చమే అంటే వాడెందుకు ఎత్తాడు, మనం ఎందుకు బాగుపడాలని చూస్తాడు? చెప్పురు జరా. మన తాత తరపునోడా, మన అయ్య తరపునోడా, మన అవ్వ తరపునోడా, ఎవరి తరపునోడని అధికారంలో ఉన్నది ఇస్తాడు? ఎప్పుడో మర్చిపోయిన వేం రాజేందర్ రెడ్డిని తీసుకొచ్చామో సలహాదారుడిగా పెట్టుకున్నాడు. బీసీలకు రావాల్సిన ఫార్టీ టూ పర్సెంట్ వాటాకేమో బీసీలకు ఇవ్వడం లేదు తొమ్మిది నెలలుగా. పైగా కులగణనం చేస్తామని చెప్పి ఆగిపోయింది. మీకు దమ్ముంటే ఒకటి చెప్తున్నాం, మనం మనం మనలో ఈ తీన్మార్ మల్లి గారు ఇంకో పేపర్లకు ఖచ్చితంగా చెప్తామని సంగతి ఏంది, కానీ బీసీ మిత్రులు ఉన్నారు కదా ఎమ్మెల్యేలు, ముందు వాళ్ళ భరతం పట్టుర్రు. బీసీ ఎమ్మెల్యేల భరతం పడితే ఫార్టీ టూ పర్సెంట్ కాదు ప్రభుత్వం కూలిపోతుంది. బీసీ ఎమ్మెల్యేలు కుక్కిన పేర్లు లెక్క వాళ్ళ అధికారం కోసం ఇంకోని కాళ్ళ దగ్గర ఉన్నాక ఇలాంటి సంజయ్ లాంటి బీసీ మిత్రులు చనిపోయినా అమరణ అమరణ నిరాదీక్ష పట్టినా ప్రభుత్వం ఎందుకు దిగి వస్తుంది? నాలుగు రోజులలో తీసుకుపోయి సంజయ్ని లోపలేస్తారు. ఎందుకంటే రాజ్యం వాని చేతిలో ఉన్నది, అధికారం వాని చేతిలో ఉంది. చూడు, పొన్నం ప్రభాకర్ గౌడ్ అన్న వారం రోజులలో అయిపోతుంది అన్నాడు. కిక్కురు మనకుంటే ఎందుకున్నాడు? ఏ నీ అమ్మ పది సంవత్సరాల తర్వాత అధికారం వచ్చింది, పోరగాళ్ళతోటి మనకేం పని, బీసీ నిదానం ఎక్కడిది, పాటు నిదానం ఎక్కడిది, బీసీలు నూట నల నూట నలభై కులాలు ఉన్నాయి, ఒక్కరికొక్క ఆలోచన ఉండదు, వీళ్ళన్నా నేను పోతే నా పదవి పోతుంది అని జారుకుంటారు. తెలంగాణ ఉద్యమం కోసమే రాజీనామా చేయని వాళ్ళు వాళ్ళు కులాల కోసం రాజీనామా చేస్తారు. కాబట్టి నినాదం గట్టి నినాదం కావాలి. ఏ పాయింట్ తోటి మనం కొట్లాడితే రాజ్యం మన చేతిలోకి వస్తుంది. అధికారం లక్ష్యంగా కదలాలి, హామీలు లక్ష్యంగా కాదు. హామీలు లక్ష్యంగా కదిలితే ఏడున్న ఉద్యమం గాన్యం ఉంటుంది, అసలు మనం పెద్ద పవర్ కూడా ఉండదు. కాబట్టి వీళ్ళకి ఏమంటారు, ఐదు రోజులుగా పోలీసు వాళ్ళు దీక్ష విరమించాలని చూస్తాను. చెప్తా జరా వెలుగు పేపర్కు పోయినాక ఈయన దీక్షకు సంబంధించి అంతా ఆడు ఉంటుంది, అప్పుడు వాళ్ళు ఏమి ఇచ్చిండో చెప్తా. కాబట్టి సంజయ్ మిత్రమా సంజయ్ దీక్ష విరమించు, దీక్ష విరమించి దీన్ని పొలిటికల్ ఉద్యమంగా మార్చు. ఈ ఉద్యమం కాదు, ఈ ఉద్యమం నీరు గారిపోతుంది, దీనికి పెద్ద వేటు ఉండదు, అస్సలు వేటు ఉండదు దీనికి. కాబట్టి దీక్ష విరమించి ఆరోగ్యం కాపాడుకొని బీసీలను పోగేసి అధికారం వైపు కనుక దీన్ని పొలిటికలైజ్ కనుక నువ్వు చేయగలిగితే అప్పుడు సక్సెస్ అవుతావు. ఇట్లా అనవసరంగా తిండి బంద్ పెడితే అనవసరంగా అనారోగ్యం పాలవుతావు, శక్తి కోల్పోతుంది, నాలుగైదు రోజులకు మళ్ళీ దీక్ష విరమిస్తావు. ఈ ఈ హామీలు నెరవేర్చే హామీలు లేవు వాళ్ళు ఇచ్చిన దాంట్లో, చూపెడతా జర వేరే పేపర్కి పోయినాక. అవి సాధ్యంగానే హామీలు గవైట్ని పట్టుకొని మీరు ఊలాడితే ఎట్లయితుంది? కాదు.